శ్రీ హరిహర హిరణ్యగర్భేభ్యో నమః. శ్రీమదాంధ్ర మహాభారతము ఆదిపర్వం అష్టమాశ్వాసం. శ్రీ విభవ నిత్య నిలయ తయావర్ధిత దారుణీ సురాన్వయ వేగీ భూవల్లభ నిఖిల జగత్పావన శుభచరిత భావభవ నిభ శుభగా. అక్కథకుండు శౌనకాది మహామునులకున్ చెప్పే అట్లు pandavulu ఏవురకున్ పాంచాలిన్ పరమోత్సవంబున వివాహంబు చేసి ద్రుపదుండు అయ్యేవురకు వేరువేర అనర్ఘ్య మణి ఖచితంబులైన ఆభరణంబులను అపరిమితంబులైన అర్ధరాసులను సౌవర్ణంబులైన శయ్యాసన పరికరంబులను నూరేసి భద్రగజంబులను నూరేసి కాంచన రథంబులను వేయేసి కాంభోజహయంబులను పదేసి వేలు దాసీ జనంబులను నూరేసి వేలు పాడి మొదవులను అగ్నిసాక్షికంబున ఇచ్చిన చతుర్దధివలయ నిఖిల క్షితితల సామ్రాజ్యలక్ష్మికి మూలంబై సతియాజ్ఞసేని పతులకు అతి ముదమొనరించే తుల్యమగు శుశ్రూషన్. కోడలియుత్తమ గుణములకెంతయు సంతుష్ట చిత్తయై కుంతిదేవి లలితాంగి హరియందు లక్ష్మిని మరి చంద్రునందు రోహిణిని ఇంద్రునందు శచిని ఔ వశిష్ఠమునీంద్రునందు అరుంధతి బోలి సుందరి నేస పతులందు ప్రీతి పతిభక్తి ఒప్ప అపత్యంబుబడయుమో గురువృద్ధ బాంధవాతుర విశిష్ట జనుల అతిథుల సంతతం సతతంబు పూజింపుము. అన్నదానమున ధరామరేంద్రవరులదనుపుము అఖిల వసుమతీ ప్రజకెల్ల కరుణగలుగుమమ్మ కమలనేత్ర. పూని పరాక్రమం బెసగ భూతలనాథులనోర్చి వీరులై ఈ నవఖండమండిత మహీతల మేలుచు నీపతుల్ పయోజానన రాజసూయమఖమాదిగ అధ్వర పంక్తి చేయుతో మానుగ పత్ని నీవగుము మానిత ధర్మ విధాన యుక్తితో.
ఇందీవరలోచన నీయందేనభినందితాత్మనైనట్టులు నీ నందనులయందు పౌత్రులయందును అభినంద్యవగుమా అని దీవించన్. అట వాసుదేవుండు ద్రౌపదిని పాండవులేవురు వివాహంబగుట విని సంతసిల్లి వారేవురకు వజ్రవైడూర్య మరకత మౌక్తిక విభూషణంబులును నానాదేశ విచిత్ర వస్త్రంబులును అనేక కరి తురగ రథరత్న శిబికా విలాసిని నివహంబులున్ పుట్టించిన విలసిత రాజ్యలీల పరవీర భయంకరులై గుణంబులన్ వెలయుచు పాండవుల్ విదిత విక్రములుండుట చేసి దేవతాదుల వలనన్ భయంబు ద్రుపదుండెరుగండు తదీయ దేశముల్ తలరకయొప్పే రోగ భయ తస్కర డామర వర్జితంబులై. ఇట్లు pandavulu ద్రుపదుపురంబున అఖిల రాజ్య విభవ సమన్వితులయ్యి ఒక్క సంవత్సరం ఉండునంత అంతయు నెరింగి దుర్యోధనచారులు అరిగి కర్ణ దుశ్శాసన సౌబల సోమదత్త సహితుండై ఉన్న దుర్యోధనునకు ఇట్లనిరి. కర్ణశల్యులు మొదల్గా గల భూపతులు అత్యంత బలవంతులు అస్త్రవేదులు ఉద్ధతులు మోపెట్టనోపని చాపము అశ్రమమున మోపెట్టి చదలదిరుగునై యంత్రమేసి మీ అందరముందట కృష్ణదోడ్కొని ఒక్క కృష్ణవర్ణుడు ఎక్కటి కానీను నేపురణంబులో నోడించి జయలీలనున్నయాతడు అర్జునుండు. మరి మహాబాహుబలమున శల్యుద్రెళ్ళవైచి శత్రువరుల నెల్ల తల్లడిల్ల నెగిచిన యాతండు భీమసేనుడు అమిత భీమబలుడు అని మొననట్లు దాకిన మహారథులన్ ధృతరాష్ట్ర రాజనందనుల బలాఢ్యులన్ దళిత దర్పుల చేసిన వారు ధర్మనందనయములు ఉగ్రవీరులు అని తద్విధమంతయు నేర్పడంగ చెప్పిన విని కౌరవ ప్రభుడు పేల్కురి తద్దయు దుఃఖితాత్ముడై.
అక్కట పురోచనుండొక్కరుండ లక్క ఇంట దగ్ధుండయ్యగాకేమి? దైవానుకూల్యంబులేక మానుషంబెంతయ్యు ఏమి చేయు? pandavulu ఏమి దైవ సంపన్నులైరో అని వగచి ఈ అవసరంబున ద్రుపదు భేదించి పాండవులను ఉత్సాదింపవలయును ఎట్లనినా. యాదవ వృష్ణి భోజవరులందరూ పాండవ పక్షపాతులు అచ్చేది విహుండు వారలను చేకొను వాడగు. వీరలెల్ల ఆత్మోదయ వృద్ధి పొందెను తదున్నతి కోరుదురు. అట్లు కావునన్ భేదము చేయగా వలయు పెల్చన అందరూ కూడకుండగన్ అని దుర్యోధనుండు పాండవ పాంచాల విభేదనోపాయంబు చింతించుచుండే. అంత విదురుండు పాండవాభ్యుదయంబును పాంచాలి స్వయంవరంబును దుర్యోధనాదులన్ భగ్నదర్పులగుటయు విని సంతసిల్లి pandavulu ద్రుపదరాజపుత్రిన్ పెండ్లి అయి ద్రుపదుపురంబున ఉన్నవారని ధృతరాష్ట్రునకు చెప్పిన అతండిట్లనియే.